హాయ్ అండి, welcome back to our channel Rushika creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా రుచిగా ఉండేది. ఒక్కసారి ట్రై చేయండి. సేమ్ టు సేమ్ బయట తీసుకొచ్చిన టేస్ట్ అయితే వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. దానికోసం నేను ఇక్కడైతే రైస్ చూపిస్తున్నాను కదా, నేను వార్చి చల్లార్చుకున్న రైస్ అనమాట. మీరు కావాలి అనుకుంటే ఒకవేళ నైట్ మిగిలిన రైస్ ఇలా దానితో కూడా చేసుకోవచ్చు. మనకి ఇలా పొడి పొడిగానే ఉండాలి ఫ్రైడ్ రైస్కి, ఎప్పుడు కూడా చల్లారిపోవాలి పూర్తిగా. ఫస్ట్ దానికోసం ప్యాన్ పెట్టి ప్యాన్ పైన 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. దానిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత 1 tea spoon garam masala paste add చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు గరం మసాలా పేస్ట్ ప్లేస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని 1 tea spoon garam masala powder అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇది బాగా ఫ్రై అయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీనిలోకి మనం ఎగ్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్స్ని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా చాలామంది ఎగ్స్ కొంచెం పీసెస్గానే ఉండాలి అని అనుకుంటారు కదా, సో మీరు అలా కావాలి అనుకుంటే ఈ ఫ్రైడ్ రైస్లో వచ్చేసి ఎగ్స్ వేసిన వెంటనే మాత్రం గరిటె పట్టి కదిపేయొద్దు, కొంచెం సేపు ఉంచి అప్పుడు కదిపితే ఎగ్ పీసెస్ అనేవి కొంచెం పెద్ద పెద్దగా వస్తాయి. సో నేను ఇక్కడైతే మొత్తం రైస్లో మిక్స్ అయ్యేలా చేస్తున్నాను కాబట్టి మొత్తం ఎగ్స్ అనేది ఫ్రై చేసేసాను ఫస్ట్నే. ఇది ఎగ్స్ అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చల్లారి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, రైస్ అయితే ఎప్పుడు కూడా ఫ్రైడ్ రైస్లోకి పొడి పొడిగానే ఉండాలి. ఈ రైస్ యాడ్ చేసిన తర్వాత 1 టీ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తాను. యాడ్ చేసి మొత్తం రైస్ని అనేది మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఫ్రైడ్ రైస్ అంత టేస్ట్ అయితే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాల పాటు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఒక సైడ్ ఫ్రై అయ్యి ఇంకో సైడ్ ఫ్రై అవ్వకపోతే బాగోదు. సో టేస్ట్ అనేది ఈక్వల్గా రావాలి అంటే మనం రైస్ మొత్తం కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఫ్రెష్గా ఉంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండేది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇలా 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా చిన్నపిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టేయవచ్చు అనమాట. మనం దీనిలో ఏ సాస్ యాడ్ చేయకుండా పిల్లలకైతే ఈ రకంగా సరిపోతుంది. పెద్దవాళ్ళు కొంచెం స్పైసీగానే తింటారు కాబట్టి స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వెనిగర్, అలాగే 1 టీ స్పూన్ వచ్చేసి సోయా సాస్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే ఒక పావు టీ స్పూన్ వరకు చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ స్పైసీనెస్ తగ్గట్టు, అంటే మీ రుచికి తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి 1 మినిట్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ ఎప్పుడూ కూడా రైస్ని ఫ్రై చేసుకోవడంలోనే టేస్ట్ అనేది ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇది ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని జస్ట్ ఒకసారి కలిపి ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఎక్సలెంట్గా ఒకసారి ట్రై చేయండి. బయట తీసుకొచ్చినట్టే ఉండిద్ది. ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా అంత బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇది నార్మల్గా ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా చాలా బాగుండిద్ది. మీరు కావాలి అనుకుంటే ఆనియన్ అండ్ రైతాతో కూడా తీసుకోవచ్చు. ఏ నాన్ వెజ్ కర్రీ లేకుండానే చాలా అంటే చాలా బాగుండిద్ది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Rushika creations. Thank you.